రాజశేఖర రెడ్డి అభిమానంతో జగన్మోహన్ రెడ్డి గారు పార్టీలోకి వెళ్ళడం అయితే జరిగింది. కాబట్టి ఆ రోజు జగన్మోహన్ రెడ్డి చేసిన విధానాలు ప్రసాద్ రెడ్డి గారి నచ్చక మళ్ళీ ఆయన అయితే మౌనంగా ఉండిపోవడం జరిగింది. షర్మిల గారి నాయకత్వంలో, షర్మిల గారి ఆధ్వర్యంలో మన దస్పల్లా హోటల్లో జాయిన్ అవ్వడం జరిగింది. కాబట్టి మనమందరం కూడా కాంగ్రెస్ పార్టీని పనిచేస్తూ కాంగ్రెస్ పార్టీలో అన్ అందరూ కూడా ప్రసాద్ రెడ్డితో సహాయ సహకారాలు అందించాలని విశ జిల్లా కాంగ్రెస్ తరపున జిల్లా కాంగ్రెస్ అధ్యక్షుడిగా నేను, నాతో పాటు మా అనుబంధ సంస్థలందరూ కూడా కలిసికట్టుగా పనిచేస్తాము.
రాష్ట్రంలో ఎన్నికల కురుక్షేత్రంలో మనందరం ఉన్నాం. ఎన్నికలు ప్రారంభం అయ్యాయి. కానీ గడిచిన పదేళ్లుగా అధికారంలో ఉన్న రెండు పార్టీలు కూడా, అటు తెలుగుదేశం పార్టీ కానీ ఇటు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రెండూ కూడా ప్రజలకు ఏ విధంగా అన్యాయం చేశాయో స్పష్టంగా బలమైన ప్రతిపక్ష నాయకురాలుగా పిసిసి కమిటీ అధ్యక్షురాలుగా నూతనంగా నియమితులైనటువంటి షర్మిల వైఎస్ షర్మిలారెడ్డి గారు అద్భుతంగా ఈ రాష్ట్రానికి జరిగిన అన్యాయాల్ని ప్రజలకు తెలియజేయడంలో పూర్తిగా విజయవంతం అయ్యాయని చెప్పి ఇవాళ సగౌరవంగా మన మీ అందరికీ కూడా మీ దృష్టికి తీసుకొస్తా ఉన్నా. గతంలో రెండు వేల పద్నాలుగులో ఎన్డీఏ ప్రభుత్వంలో ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ, బీజేపీ, జనసేన మూడు పార్టీలు కూడా కలిసి ఆనాడు కాంగ్రెస్ పార్టీ విభజన చట్టంలో ఇచ్చినటువంటి స్పష్టమైన హామీలు కూడా సాధించలేని ఒక దద్దమ్మ పార్టీలుగా అటు తెలుగుదేశం పార్టీ, ఇటు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఉన్నాయని చెప్పడానికి మరి ఏమాత్రం వెనకాడాల్సిన పనిలేదని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నా. ప్రత్యేక హోదా వద్దు అనుకుంటేనే ఈవేళ టీడీపీకి కానీ, పవన్ కళ్యాణ్ జనసేనకు కానీ, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కానీ ఓటేసే పరిస్థితి ఉంది. స్టీల్ ప్లాంట్ ప్రైవేటైజేషను అయిపోవాలనుకుంటే ఆ పార్టీలకు ఓటేయాలి. పోలవరం ప్రాజెక్టు పూర్తి కాకుండా ఉండాలంటే ఆ రెండు బీజేపీలకు ఓటేయాలి. విభజన చట్టంలోని స్పష్టమైన హామీలు, మరీ ముఖ్యంగా ఉత్తరాంధ్ర సుజల స్రవంతి కానీ, మరి విభజన చట్టంలో ఉన్నటువంటి బుందేల్ఖండ్ తరహా ఇరవై ఆరు వేల కోట్ల ఆర్థిక ప్రాజెక్టు కానీ, ఇవన్నీ కూడా అటకెక్కే పరిస్థితి మనకు కనబడుతూ ఉన్నది. ఈ పదేళ్లు ఈ రెండు పార్టీలు వల్ల జరిగే నష్టం చాలా లక్షల కోట్లు ఉందన్నది స్పష్టంగా తెలియజేసుకోవాల్సిన పరిస్థితి ఇవాళ ఉంది. అందుకే షర్మిలమ్మ గారు స్పష్టంగా చెప్తా ఉన్నారు, ఆమె మాట్లాడుతున్నప్పుడు రాష్ట్ర ప్రజానికం ఆలోచించే పరిస్థితి ఉంది. ముఖ్య ఉద్యోగాల విషయంలో నరేంద్ర మోడీ గారు రెండు కోట్ల ఉద్యోగాలు ఇస్తా అని చెప్పి సంవత్సరానికి మరి ఇరవై కోట్లు రావాల్సిన ఉద్యోగాలు ఎన్ని ఉద్యోగాలు ఇచ్చారో మీ అందరికీ తెలుసు. ఆ ఇరవై కోట్ల ఉద్యోగాలు ఇవాళ దేశవ్యాప్తంగా వచ్చుంటే మన రాష్ట్రానికి ఈ పాటికే రెండు కోట్ల ఉద్యోగాలు వచ్చి ఉండాలా? ఏ లెక్కను లెక్కేసుకున్నా ఐదు కోట్ల ప్రజానికి ఉన్నటువంటి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం, అన్ని సహజ వనరులు ఉన్నటువంటి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఈవేళ పది లక్షల కోట్ల అప్పుల పాలైన పరిస్థితి మనం చూస్తా ఉన్నాం. అందుకే షర్మిలమ్మ గారు స్పష్టంగా చెప్తా ఉన్నారు, ఈ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తేనే, రాహుల్ గాంధీ ప్రధానమంత్రి అయితే ఖచ్చితంగా ప్రత్యేక మొదటి సంతకం పడుతున్న విషయాన్ని స్పష్టంగా చెప్తా ఉన్నారు. షర్మిలమ్మ గారు ఉత్తరాంధ్ర విషయం జరిగిన ఏమాత్రం కూడా అభివృద్ధి చెందలేదని చెప్తే కొంతమంది షౌటింగ్ డాగ్స్, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో కొన్ని షౌటింగ్ డాగ్స్ ఉన్నాయి, ఊర కుక్కలు, అరిచే కుక్కలు. ఆ కుక్కలు ఉసుగొలిపారు షర్మిలమ్మ గారి మీద. ఆ కుక్కల పేర్లు నేను చెప్పిన మాట కాదు ఇది. ఆ మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో అనేక మంది నాకు మిత్రులు ఉన్నారు, వాళ్ళే చెప్తారు, అబ్బాయి షర్మిలమ్మ గారు ఏం మాట్లాడినా మా ఊరకుక్కలు రెడీ చేశారు. పేరు నేను ఒక ఊరకొక్క, అంబటి రాంబాబు అనే ఊరకొక్క, రోజా అనే ఊరకొక్క, వీళ్ళందరినీ షర్మిలమ్మ మీద ఇష్టం వచ్చినట్టు మాట్లాడమని చెప్పి ఉసుకెళ్ళిపోయే పరిస్థితి ఇవాళ మనం చూస్తూ ఉన్నాం. మీ పతనం ఇవాళ కనబడుతూ ఉంది. అందుకే నిన్న సిద్ధమనేటువంటి మహాసభ పెట్టాడు ఆయన. ఆ సభకి నాలుగున్నర లక్షల జనం వస్తారని చెప్పి ఉత్తర కుమార ప్రగల్భాలు పలికారు. జగన్మోహన్ రెడ్డి గారు, మీరు అర్జునుడు కాదు, ఉత్తర కుమారుడు. మీరు మీరు డాబులు డమాబుసులు చెప్పడం తప్ప మీ ఉత్తర కుమార ప్రగల్భాలు ఏవి కూడా రేపు రాబోయే ఎన్నికల్లో పనిచేయవు. ఈవేళ స్పష్టంగా భీమిలి వేదికగా నేను చెప్తున్నాను, మీ పతనం అక్కడ సిద్ధమైంది. ఎక్కడైతే భీమిలిలో బలహీనంగా ఉన్నటువంటి ఆ ప్రాంతంలో నువ్వు ఎప్పుడైతే పెట్టావో అప్పుడే నీ పతనం ప్రారంభమైంది. ఎంత అన్యాయంగా మాట్లాడుతున్నారు. సజ్జల రామకృష్ణ చెప్తాడు చంద్రబాబు నాయుడికి స్టార్ క్యాంపెయిన్ అట. సిగ్గు ఎగ్గు లేకుండా ఒక జర్నలిస్ట్గా జీవితాన్ని ప్రారంభించి ఈవేళ నువ్వు అంత నీచమైన భాషని ఈవేళ షర్మిలమ్మ గారి మీద వాడుతున్నావంటే నువ్వు ఎంత దిగజారిపోయావు అని చెప్పి స్పష్టంగా నేను తెలియజేస్తున్నా. ఖచ్చితంగా షర్మిలమ్మ గారు మొదటి యాత్ర బ్రహ్మాండంగా దిగ్విజయంగా రేపు చేయబోతున్నారు. త్వరలో బస్సు యాత్ర చేస్తారు. ఖచ్చితంగా ఎన్నికల కురుక్షేత్రంలో కాంగ్రెస్ పార్టీకి హండ్రెడ్ డేస్ అనేది వచ్చొచ్చింది. హండ్రెడ్ డేస్లో హిమాచల్ ప్రదేశ్లో గెలిచాం, హండ్రెడ్ డేస్లో కర్ణాటకలో గెలిచాం, హండ్రెడ్ డేస్లో తెలంగాణలో గెలిచాం. ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్లో కూడా వంద రోజుల్లోనే ఖచ్చితంగా మేము కూడా అధికారం కైవసం చేసుకోబోతాం. చంద్రబాబు నాయుడు గారు, జగన్మోహన్ రెడ్డి గారు, అలాగే బీజేపీ పార్టీ తాలూకా వైఫల్యాలతో పాటు భవిష్యత్తులో వాళ్ళ అధికారంలో వచ్చినా కూడా ఎంత నష్టపోతామో స్పష్టంగా తెలియజేసి ప్రజల్ని మరి ఎడ్యుకేట్ చేసి కాంగ్రెస్ వైపు మళ్లించే దిశగా మరి ప్రతి ఒక్క కాంగ్రెస్ గారి కార్యకర్త కూడా మరి మేమందరం కూడా షర్మిలమ్మ గారు ఇచ్చిన పిలుపు మేరకు మేము ఇంటింటికి తిరిగి ప్రజలు ఎడ్యుకేట్ చేస్తాం.